కేంద్ర ప్రాంతీయ ప్రాంతం యానంలోని మల్లాడి కృష్ణారావుపై ఫైర్ అయిన ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్. యానం ఎమ్మెల్యే కార్యాలయం మీడియా సమావేశాన్ని ఏర్పాటు. యానాం అభివృద్ధికి అడ్డుపడుతున్న మాజీ మంత్రి ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు, నేను అభివృద్ధి కోసం ఎంత ప్రయత్నాలు చేసినా సీఎం నుండి అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. ఎమ్మెల్యేగా నేను ఉంటూ యానం ప్రజలకు ప్రభుత్వం హాస్పిటల్లో వైద్యం అందించలేకపోతున్నాను. ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఈ దుస్థితి, నా మీద కోపం యానం అభివృద్ధిపై ఎందుకు అంటూ మల్లాడిపై ఎమ్మెల్యే గొల్లపల్లి ఆవేదన వ్యక్తం చేస్తారు. యానంలో మళ్ళీ నేను గెలిస్తే గుండు గీయించుకుంటా, నామాలు పెట్టుకుంటానంటూ ప్రకంపాలు పలుకుతున్నావు, అవి కాదు, యానాం ప్రజలకు మనం ఏం చేశామో దానిపై మాట్లాడండి అంటూ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
లేకపోతే నేను అవినీతి పరునైతే పేక కోసుకుంటానన్నారు, లేకపోతే ఊరు వదిలి వెళ్ళిపోతానని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సభలో, నిండు సభలో లక్ష మంది సభలో ఆయన చెప్పారు. మరి ఈ మాటలన్నిటికీ ఒక సమాధానం చెప్పి యానం ప్రజలందరికీ కూడా నేను గుండె గీసుకుంటాను, లేకపోతే సున్నం బొట్లు పెట్టుకుంటాను, ఇలాంటి మాటలు మాట్లాడితే చాలా బేషుగ్గా ఉంటుంది. యానం ప్రజలందరికీ కూడా ఈ పేకాట క్లబ్బులు అనేది నిజంగా అక్కడ మంత్రులు వచ్చారు, గవర్నర్ గారు మాట్లాడారు, అందరూ కూడా ఉన్నారు. మీరు పాత్రికేయ పనులు ఇలా చిటికలో మీరు నిమ్మరసం తాగేస్తే అయిపోతాయి. నాలుగు రోజులు ఇంకో ఇంకో చస్తే చచ్చింది నా రోజును కూడా ఇంకొక ఐదు రోజులు ఉందిను, కానీ అయిపోతాయి. వచ్చి క్యాబరే డాన్సులకి వీటికి లేకపోతే ఫంక్షన్లకు వచ్చి సీఎం గారు వెళ్ళిపోతారు. నేను మాత్రం నాలుగు రోజులు తిన్నం మానేసి నేను అన్ని పనులు అడిగాను. ఆ పనులు ఈ రోజు వరకు జరిగినాయో చెప్పండి ఎవరైనా కూడా, ఏది కూడా లేదు. నేను ఒక శాసనసభ్యుడిగా ఒక రెండు నెలల కాలం నుంచి ఈ క్షణం కూడా నేను మాట్లా మా వైఫ్ ప్రెగ్నెంట్గా ఉన్నారు. నేను నాకు పనిలో నేను తిరుగుతుంటే నేను నా తాపత్రయం అంటే ఆ నువ్వు ఎక్కడికి వెళ్ళావు నాకు తెలుసు, ఆ నేను మరి నా మనకులా చిన్న ఇల్లు తమరిలాగా పెద్ద ఇల్లు అన్ని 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 చోట్ల అన్ని బొక్కలు పెట్టుకోలేదండి. మేము మాకు కుటుంబం ఉన్నది, మేము అన్ని కూడా నీట్గా ఎలా వ్యవహరించుకోవాలని. రాజకీయంగా ఏంటి అంటే ప్రత్యర్థులు ఒక గౌరవం ఇస్తారు ఒక కుటుంబానికి. ఇంట్లో ఇంట్లో మీ ఇంట్లో ఫంక్షన్ జరిగితేనే మా ఇంట్లో బాధ వస్తేనే పంచుకునేలా ఉండాలి రాజకీయం అనేది. ఏ పక్కన ఉన్న శాసనసభ్యులు ఎవరు అలా లేరా? యానం వచ్చేటప్పటికి ఒక శత్రుత్వం, వాళ్ళ ఇంట్లో గొడవలు మా ఇంట్లో గొడవలు ఏంటి నాకు నీ ఏదో కొత్త కొత్తగా నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావు, లేకపోతే రేజెన్సీ నాయుడు గారు కాళ్ళు దగ్గర కూర్చున్నావు అని మాట్లాడు. నాకు అర్థం కాదు. ఎనభై నాలుగైదు ఎనభై ఐదు సంవత్సరాల వయసు అయింది. ఆ రోజు నిజంగా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నిజంగా ఒక నా బిడ్డ లాంటోడు నువ్వు, నీకు నిజంగా యానంకి అన్యాయం జరిగింది, ఎలక్షన్ టైం కాబట్టి నేను వచ్చాను అని చెప్పి చేతులు ఇలా పట్టుకుని ఆయన మాట్లాడి అదే అంతే తప్ప నిజంగా నేను దైవ సాక్షిగా నేను కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను సిద్ధమే. ఒక శాపం లాగా ఒక అన్ని రకాలుగా యానానికి దాపరించింది తమరే. ఒక్కసారి నువ్వు పక్కకు అడిగి అడుగు పెట్టి నువ్వు కూర్చో, రేజెన్సీ ఫ్యాక్టరీ ఎందుకు రాదో నేను చెప్తాను. ప్రతి ఒక్కరూ మున్సిపల్ ట్యాక్స్ ఎందుకు కడుతున్నారు, లైట్లు ఎందుకు లేవు, ప్రతి ఒక్కరికి రోడ్లు ఎందుకు లేవు, ప్రతి ఒక్క హాస్పిటల్లో వైద్యం ఎందుకు అందట్లేదు, నేను చేసి చూపిస్తాను. కానీ ఎవరు ఎక్కడ చూసినా చివరికి ఆ ఫైల్ వెళ్ళేది సీఎం గారి దగ్గర. ఏం జరుగుతుందంటే మొత్తం వచ్చారు, పలానా చెప్పారు, పాకలం. ఏంటి సార్ నాకు అర్థం కాదు. ఏ శాసనసభ్యుడు అనుభవిస్తున్నాడు ఈ బాధ చెప్పండి? ఏ ఆఖరికి అపోజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఏదో రకంగా తిరుగుబాటు ఉంటుంది. నిర్వీర్యం చేసే ప్రయత్నం తప్ప ఏదీ లేదు. కేవలం యానాన్ని అభివృద్ధికి ఐదు సంవత్సరాల నుంచి అడ్డుకుంటుంది మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు అనే వ్యక్తే. అది కూడా ఢిల్లీ ప్రతినిధి అనే పదవిని అడ్డు పెట్టుకుని నేనేదో అని చెప్పి ఈరోజు పలానా మత్స్యకారులు డబ్బులు వేశాను.